నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ముంబైలోని ప్రదీప్ ఆనంద్ శెట్టి అనే వ్యక్తి ఇంటి లోన్ కోసం స్టాండర్డ్ చార్టర్డ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకున్నాడు. హౌసింగ్ లోన్ ఒరిజినల్ ఇంటి కాగితాలు పెట్టాడు, అంటే టైటిల్ డీడ్స్, సేల్ డీడ్ పెట్టి హౌసింగ్ లోన్ తీసుకున్నాడు. అన్ని పైసలు రీపే చేసేసాడు. ఇంకొక్క రూపాయి కూడా హౌసింగ్ లోన్ అప్పు లేదు, డ్యూ లేదు. మరి బ్యాంక్ వాళ్ళు ఏం చేయాలి? నో అబ్జెక్షన్ ఇస్తూ తాను పెట్టిన హై ఈ ఒరిజినల్ టైటిల్ డీడ్స్ వెనక్కి ఇచ్చేయాలి. కానీ ఇవ్వలేదు. రేపురా ఎల్లుండ్రా అని తిప్పిస్తూ ఆఖరికి మెల్లగా చెప్పారు, మీ ఒరిజినల్ టైటిల్ డీడ్స్ ఎక్కడో పోయాయి, ఇగో మేము సర్టిఫైడ్ కాపీస్ అప్లై చేస్తున్నాము, అప్లై చేసాము, ఇగో ఇస్తున్నాము, సర్టిఫికేట్ కూడా ఇస్తున్నాము, మీరు నా దగ్గర పెట్టిన ఒరిజినల్స్ ఎక్కడో పోయినాయి కాబట్టి వీటిని ఒరిజినల్స్గా ట్రీట్ చేసుకోండి అని చెప్పేసి సర్టిఫికేట్ ఇస్తే దాన్ని తప్పుపడుతూ సదరు వ్యక్తి నేషనల్ consumer డిస్ప్యూట్ రెడ్రెసల్ కమిషన్లో కేసు ఫైల్ చేశాడు, ఎన్సిడిసిఆర్సీలో. ఇట్లా నా ఒరిజినల్ టైటిల్ డీడ్స్ పెడితే పోగొట్టారు, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదైనా సరే ఒరిజినల్స్ అడుగుతారు, సర్టిఫికేట్ సర్టిఫైడ్ కాపీస్ సర్టిఫైడ్గానే ఉంటాయి, డూప్లికేట్గానే ఉంటాయి, వాళ్ళకి అనుమానం కూడా వస్తుంది, నేను ఒరిజినల్ టైటిల్ డీడ్స్ ఎక్కడో పెట్టి తాకట్టు తీసుకున్నాను తీసుకున్నాను ఇలా నేను అబద్ధాలు ఆడుతున్నాను అనుకుంటారు, కాబట్టి నాకు మెంటల్ టెన్షన్ అయింది, ఇట్లా నాకు నష్టపరిహారం చెల్లించాలి అంటే సదరు నేషనల్ consumer dispute redressal commission ఇరుపక్షాల వాదనలు విని ఇది కరెక్టే, ఇది బ్యాంకు వాళ్ళ తప్పిదమే, బ్యాంకు వాళ్ళు ఇట్లా డ్యామేజ్ చేశారు కాబట్టి బ్యాంకు వాళ్ళు అతనికి నష్టపరిహారం చెల్లించాలి, యాభై వేల రూపాయలు సర్టిఫికేట్ ఇవ్వాలి, ఇట్లా మేము ఒరిజినల్ పోగొట్టాము, ఇదిగో డూప్లికేట్ అని ఐదు వేల రూపాయలు కోర్టు ఖర్చుల నిమిత్తము ఇవ్వాలి అని. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఎవరైనా సరే ఇట్లా హౌసింగ్ లోన్ తీసుకుని ఒరిజినల్ టైటిల్ డీడ్స్ పెట్టి రిటర్న్ ఇవ్వకపోతే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి, నష్టపరిహారం చెల్లించాల్సి వస్తుంది సదరు బ్యాంకులు. బ్యాంకులు కూడా జాగ్రత్తగా వహించి రెస్పాన్సిబిలిటీతో ఇట్లా క్లయింట్కి ఒరిజినల్ ఇస్తే అందరికీ యోగక్షేమంగా ఉంటుంది, లేకపోతే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. Thank you.